శ్రీ మహావిష్ణు విశ్వరూప దర్శనం చేసిన ప్లేస్ను మనం అందరం స్థలాన్ని ఈరోజు దర్శించుకుందాం. అర్జునునికి తన విశ్వరూపం చూపించి అన్నీ తానే అని మహాభారత కథలన్నీ మన కలియుగానికి సంబంధించిన, కలియుగంలో ప్రతి అడుగు మహాభారతంలోనిదే, ప్రతి మాట మహాభారతంలోనిదే. ఈ కలియుగ మానవ జీవితం మహాభారతంలో ప్రతి ఒక్కటి మనం అనుసరించాల్సిన విషయాలు. శ్రీ మహావిష్ణువు అర్జునుని తీర్చిదిద్దిన ప్లేసు. అలానే ఎంతో మందికి జ్ఞానబోధ చేసినాడు. భీష్మాచార్యునికి విష్ణు సహస్రనామం చెప్పించి విముక్తిని పొందించిన ప్లేసు. ఈ ప్లేస్లో ఎంతో అద్భుతమైన విశ్వరూప దర్శనం. ఆ స్వామి అర్జునుడు విల్లుతో గంగను తీసుకొచ్చిన ప్లేసు. ఇలాంటి బ్రహ్మతీర్థంతో బ్రహ్మ సృష్టించిన తీర్థం ఉంది. ఇలాంటి ప్లేసును మనం అందరం దర్శించుకుందాం. మహాభారతాన్ని మరొక్కసారి మన జీవితాలకు అనుగుణంగా చేసుకొని మన జీవితాన్ని స్వామి చరణాలను పెట్టుకొని జీవిద్దాం.
అందరినీ సర్వదా సర్వత్రా సర్వవేళ రక్షింపబడదాం.